మౌని అమావాస్య వెనుక ఉన్న ఆధ్యాత్మిక విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. మౌని అమావాస్య అనగానే మౌని అమావాస్య యొక్క విశిష్టత ఏమిటి? పుష్యమాసంలో అమావాస్యను మౌని అమావాస్యగా జరుపుకుంటారు. ఇది జనవరి లేదా ఫిబ్రవరి నెలలో వస్తుంది. మౌని అమావాస్యను చాలా పవిత్రమైన పర్వదినంగా భావిస్తారు మరియు నదులలో పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. స్నానం యొక్క పవిత్రత రెండు లేదా ఎక్కువ నదులు కలిసే చోట చేస్తే పెరుగుతుంది. మరో ముఖ్య విషయం, మౌని అమావాస్య సాధారణంగా ఆంగ్ల సంవత్సరపు మొదటి అమావాస్యగా మరియు మాస శివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తుంది. మౌని అమావాస్య యొక్క ప్రాముఖ్యత. మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు సాధువులు మౌనంగా ఉంటారు. దీనిని జ్ఞానమును నిద్రలేపే చర్యగా భావించి దానికోసం మాటలు అవసరం లేదని భావిస్తారు. ఏమి చెప్పవలసిన అవసరం కానీ చెప్పగలిగే అందుకు కూడా ఏమి ఉండదని నమ్ముతారు. గంగానది నీరు మౌని అమావాస్య నాడు అమృతంగా మారుతుందని నమ్ముతారు. దీనివల్ల ఆ రోజు స్నానం చేయటానికి గంగానది ముఖ్యమైన నదిగా మారింది. గంగానదిలో స్నానం చేయటానికి కూడా మౌని అమావాస్య కూడా మేటిలో పవిత్రమైన రోజు. కొంతమంది భక్తులు మాఘమాసం మొత్తం గంగానదిలో స్నానం చేయాలని వ్రతం చేపడతారు. వారు పుష్య పౌర్ణమి నాడు మొదలుపెట్టి మాఘ పౌర్ణమి నాడు వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఈరోజు ఎంత ముఖ్యమైనదంటే 5 కోట్ల కన్నా ఎక్కువ మంది భక్తులు అలహాబాద్ సంగం ఘాట్ల దగ్గర చేరి పవిత్ర స్నానం ఆచరిస్తారు. మౌని అమావాస్య రోజున మాఘీ అమావాస్య అని కూడా అంటారు. ఇది ఉత్తర భారతం వారు పాటించే క్యాలెండర్లో మాఘమాసంలో వస్తుంది. మౌని అమావాస్య ఆధ్యాత్మిక విశిష్టత ఏమిటంటే, మౌని అమావాస్య పదాలలో ఉన్న ఆధ్యాత్మిక తత్వం చాలా గొప్పది. మౌని అమావాస్య పదాలను మౌని అని మరియు వ్యాసగా విడగొట్టవచ్చు. మౌనికి అనువాదం మాట్లాడకుండా మౌనంగా ఉండటం, ఆమ చీకటి మరియు వ్యస కామం. అమావాస్యకు మరో అర్థం కలిసి వెతకడం. దీని అర్థం పగటిపూట మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని. చంద్రదేవుడు లేదా చందమామ మన మనసును నియంత్రించే గ్రహమని నమ్ముతారు. మౌని అమావాస్య నాడు చంద్రుడు ఉండడు. ఈరోజు మాట్లాడే మాటలు లేదా నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వవు. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు మన మనసే మనకు గొప్ప స్నేహితుడు. అందుకని దానిని సరిగా శిక్షణనిస్తే నియంత్రణలో ఉంటుంది. దానికి మన మీద నియంత్రణ ఇస్తే అది గొప్ప శత్రువుగా మారవచ్చు. శరీరాన్ని, మనసును, ఆత్మను శుద్ధి చేసుకునే పవిత్ర నదిలో స్నానం మరియు మౌనంగా ఉండే సాంప్రదాయానికి కూడా కారణం ఇదే కావచ్చు. మౌని అమావాస్య ఎలా జరుపుకోవాలంటే, సాంప్రదాయంగా భక్తులు మౌని అమావాస్య రోజు ఉపవాసం ఉంటారు, మౌన వ్రతం చేస్తారు మరియు ఒక పూట కూడా మాట్లాడకుండా ఒక్క మాట కూడా మాట్లాడకుండా జాగ్రత్త పడతారు. గంగానదిలో స్నానం కూడా తప్పనిసరిగా భావిస్తారు. మీరు సాంప్రదాయకంగా మౌని అమావాస్యను జరుపుకోలేకపోతే మీరు అదే ఫలితం కోసం ఈ కింది ఆచారాలను కూడా పాటించవచ్చు. మీరు గంగానదిలో స్నానం చేయలేకపోతే ఇంట్లో గంగానది నీళ్లు కొంచెం ఉన్నట్లయితే అందులో కొన్ని చుక్కలను స్నానం చేసి నీళ్ళకి జత చేయండి. మీరు స్నానం చేసే ముందు ఈ మంత్రాన్ని చదవవచ్చు. గంగేచ యమునైచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని మంత్రాన్ని భారత ఉపఖండంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదాన్ని మరియు తమ అంశాలను మీ స్నానం చేసే నీటిలో చేరేలా చేరుస్తుంది. పితృదేవత పూజ చేయాలి. పితృదేవతను చేయటానికి మౌని అమావాస్య మంచి రోజు. ఈ సందర్భంలో పూర్వీకులను గుర్తు చేసుకొని వారి జ్ఞాపకాలను గౌరవిస్తూ వారి ఆశీస్సులను కూడా కోరవచ్చు. ధ్యానం తప్పనిసరిగా చేయాలి. ధ్యానం చేయడము మరియు మంత్రాల ఉచ్చారణలు మరియు సంగీతం కూడా ఉదయం వినడము ప్రశాంతపరిచి మనసునికి ఆనందాన్ని, శాంతిని కలిగిస్తుంది, మనసును నియంత్రిస్తుంది. ఇక రుద్రాక్షలు చంద్రుడితో సంబంధం ఉన్నందున రుద్రాక్షమాలని ఈ రోజు ధరించవచ్చు. కాకపోతే రుద్రాక్షలు ద్విముఖి లేదా 16 ముఖం అయ్యి ఉండాలి. ఇవి వేసుకున్న వారికి ఆందోళన తగ్గి ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక మూన్ స్టోన్ మనసుకు సానుకూలత ఏర్పరచడానికి వాడవచ్చు. జంతువులకు ఆహారం పెట్టడం, కుక్కలు, ఆవులు మరియు కాకులు వంటి జంతువులకు ఈరోజు ఆహారం పెట్టడం పవిత్రంగా భావిస్తారు. ఇక శనేశ్వర స్వామి పూజ. మౌని అమావాస్యం నాడు శనేశ్వరుని కూడా పూజిస్తారు. ప్రజలు నువ్వులు లేదా తిల్ నూనెతో ఈరోజు శనేశ్వరుడికి అభిషేకం చేస్తారు. ఇక దానాలు. ఈరోజు కొంత డబ్బును పేదలకు మరియు అవసరమైన వారికి దానం చేయాలి. జీవనానికి అవసరమైన వస్తువు లేదా ఆహారం, బట్టలు ఇవ్వవచ్చు. ఇలా శక్తి కొలది ఎవరికి తోచినంత వారు దాన ధర్మము చేసుకోవచ్చు. ఈ మౌని అమావాస్య ఎంతో విశిష్టతో కూడుకున్నది. కావున ఎవ్వరూ చేజార్చుకోకుండా ఉన్నంతలో దాన ధర్మాలు చేసుకుంటూ పవిత్రంగా గడుపుకోవాలి. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist.